మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు? మీరు అందరు రౌండ్గా నిలబడండి, ఇట్లా నిలబడండి. హైమాన్, ఐసప్, మీరు దూరం దూరం ఉండు. పలకని ఏం పలక ఏడిపోతున్నది, ఏడిపోదు, అది ఈయన ఉంటుంది. కొంచెం మా ఇక్కడ సైడ్ వెనక సైడ్ పెట్టండి, తర్వాత తీసి రాయమన్నప్పుడు రాయండి, సరేనా? పెట్టండి, అందరి చేతులు ఇటు పెట్టండి. దేవదేవరమ్ము. మీరు ఎట్లా నిలబడ్డారు? ఇట్లా నిలబడండి. దేవ అట్లా పట్టొద్దు, చదువు రాదు. వెనక సైడ్ పెట్టుకోదని పెట్టండి. దేవదేవరమ్ము కావుమయ్యమమ్ము, చిన్న పిల్లలమయ్యమేము, చిన్న పిల్లలమయ్యమేము, మంచి బుద్ధులివ్వు, మంచి బుద్ధులివ్వు, కావుమయ్యమమ్ము, దేవదేవరమ్ము కావుమయ్యమమ్ము, కావుమయ్యమమ్ము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో వచ్చిందా మహేశ్వర. అందరు ఇట్లా నిల్చోవాలిరా. శ్లోకం చెప్పేటప్పుడు ఎంత సిగరెట్గా నిల్చోవాలి, ఎందుకట్లా చేస్తున్నారు? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో, కళ్ళు మూయండి. గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువేవ నమః. God bless mummy, God bless daddy, God bless teacher, help me always to make the happy. Sit down, sit down, stand up, stand up. అందరికీ లేవండి అన్న, కూర్చోండి కూర్చోండి, లేవండి లేవండి. మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారో తెలియడానికి సిట్ డౌన్, స్టాండ్ అప్ అని అంటున్నా. ఎట్లా అర్థమైతే లేదా? Sit down, stand up, sit down, stand up. Stand up అంటే నిల్చో ఉండాలి. స్టాండ్ అప్, స్టాండ్ అప్ అన్న. Sit down.
సిట్ డౌన్, సిట్ డౌన్ అన్న, కూర్చోండి అన్న. సిట్ రైట్గా కూర్చోండి. ఇప్పుడు సిట్ రైట్గా కూర్చోండి. నేను ఇస్తా, మీరు సిట్ రైట్గా కూర్చోండి. సిట్ రైట్గా కూర్చున్నారా? కూర్చోండి. పిల్లలు మళ్ళొకసారి మీ అటెండెన్స్ పిలిచినప్పుడు పలకండి, సరేనా? మీరు మంచిగా కూర్చోండి. ఫస్ట్ ఎవరి పేరు వచ్చినప్పుడు వాళ్ళు పలకండి. ఏ అనన్య, నేనేం చెప్తున్నా? అందరు నిశ్శబ్దంగా మౌత్ మీద ఫింగర్ వేయండి. వేయండి అందరూ, ఒక్కరు లేకుండా వేయండి. మోక్షిక, గాయత్రి, లేచి నిల్చొని ప్రజెంట్ టీచర్ అనాలి. లేవు గాయత్రి. సైనాస్, నువ్వు లేవు, లేచి చెప్పు. శివకుమార్, సాత్విక్, మణికంఠ, అఫాన్, హైమాన్, హైమాన్, హైమాన్ రాలేదా? నసీమా, లేచి చెప్పాలా అని చెప్పిన నసీమా. అనన్య, నీకు లేవు, నీకు రాకొచ్చిన. ఆదిత్య, మహేరా, వరుణ్. Very good. పిల్లలు ఎంతమంది వచ్చిండ్రా? 10 మంది వచ్చిండ్రా? 1 2 3 4 5 6 7 8 9 10. ఒకసారి నాతో పాటు లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఎంతమంది ఉన్నారు మీరు? 10 మంది. సరే, మీరు 10 మంది. శివ, శివ సార్ మంచిగా లెక్క పెట్టిన. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి మీ పిల్లలకి. తప్పుడు రావద్దు. మీరు అందరు దూరం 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 కొంచెం జరగండి. నేను వచ్చి అట్లా కూర్చుంటా, మీరు కొంచెం దూరం జరిగితే నేను వచ్చి కూర్చోనికి వస్తున్నా. మరీ అంత దూరం కాదురా సాత్విక్.
టీచర్ నా పక్కన కూడా టీచర్
ఒరే, నేను ఎవ్వరు పక్కన కూర్చోదురా, నేను మధ్యలో కూర్చుంటా. మధ్యన.
ఏమంటారో చెప్పదు.
గీరంట గీర గీరకుంటారంట గీర.
సరే సరే, ఇప్పుడు ఈ మధ్యలో కూర్చున్నా అనుకోండి. సరే సరే, నేను మీ వెనక కూర్చున్నా కానీ కొంచెం వెనకకు జరగండి, వెనకకు జరగండి మైరా. సరే, మరీ అంత వెనకకు కాదురా, జరగండి కొంచెం అట్లా జరగండి, కొంచెం ఇట్లా జరగండి. మీరు అట్లనే కూర్చుంటారా? ఇక నువ్వు మంచోడు, వెరీ గుడ్, వెరీ గుడ్ అనాలంటే మీరు మంచిగా మీ ప్లేస్లో మరి మంచిగా కూర్చోవాలి మరి. వెరీ గుడ్. చల్లగా ఉంటాయి, అందుకే ఇంట్లో కూర్చోమని చెప్పినా లేదా? చెప్పినా? కొంచెం వెనకకు జరుగును, కొంచెం. నీకు జ్వరం తక్కువైందా? స్నానం చేసి రావాలి, సరేనా? అవన్నీ ఏం దెబ్బలు తగ్గించు నువ్వు హోంవర్క్ అవన్నీ.
నేను స్నానం చేయకుండా టీచర్, నేను స్నానం చేయకుండా వచ్చిన.
Very good. ఇప్పుడు చూడండి, మనం ఏం చెప్పుకుందామంటే పిల్లలు ఒకసారి నేను చెప్పేటప్పుడు వినాలి మీరు.
ఇది
నేను చెప్పేటప్పుడు ఏం పని చేయాలి మీకు? చెవులు మాత్రమే పని చేయాలి, నోరు పని చేయొద్దు. మౌత్ పై ఫింగర్ వేయండి మీరు ఫస్ట్. గుండు, నువ్వు గుండు బల్పం తిన్నావు అనుకో, నీ గుండు మీద వేస్తా.
గుండు మీద
ఎవరు రాకొచ్చిండ్రు? మనం ఇప్పుడు ఏం చెప్పుకుందామనంటే కాదు, మనము అరే మనం మంచి అలవాట్లలో ఏం చెప్పుకున్నాము? వరుసలో లైన్గా వెళ్ళడం. లైన్గా ఎప్పుడెప్పుడు వెళ్తామని చెప్పుకున్నాము? లైన్. సరే, మీరు పిల్లలు మీరు బయట స్కూల్కి వచ్చేటప్పుడు ఏమేమి బండ్లు చూసుకుంటూ వచ్చిండ్రు? కారు కనిపించిందా మీకు? మోటార్ సైకిల్ కనిపించిందా? బస్సు కనిపించిందా? స్కూల్ బస్సులు ఉంటాయి కదా, ఎవరెవరికి ఏమేమి కనిపించింది చెప్పు. ఇంట్లోనా? ఏం దొరికింది?
నేను కొంచెం పోయి పెద్ద వేస్తాను చెప్తా.
ఏరోప్లేన్. నువ్వేం కనిపించిందమ్మా? కారు కనిపించింది. నీకేం కనిపించింది?
బండి.
బండి. నీకేం కనిపించింది? తినేసి అది తిను.
కార్.
కారు. బల్పాలు తిన్నావు అనుకో దెబ్బలు తింటావు, పెద్ద పెద్ద బల్పాలు తెచ్చి తను తినుడు మీదే ఉంటావు. నీకేం కనిపించిందిరా? బస్. నీకేం కనిపించింది? ట్రైన్.
తినద్దు.
మన ఊళ్ళో ట్రైన్ అని ఉన్నదిరా ఎవరైనా సాత్విక్?
అగా తిన్నది.
నీకేం కనిపించిందిరా?
పిల్ల అగా
పైనకించి పోయేటప్పుడు చూసిండ్రా? Very good. నీకేం కనిపించింది? ప్లేన్ కనిపించింది. నీకేం కనిపించింది? నీకు కూడా ప్లేనే. నీకేం కనిపించింది?
నేనే కూకురేస్తాను.
బస్ అన్నావు కదా. వెరీ గుడ్. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. మనం ఇప్పుడు ఆగండి రా. మీకు స్కూల్ బస్ మన ఇంటి ముందరికి వెళ్ళి డైలీ పోతుంది కదా.
అరే నీదేంది కాడ
మళ్ళీ ఏం పోతుంది మన ఇంటి ముందరికి వెళ్ళి? వ్యాన్ పోతుంది.
బండి
బండి కూడా పోతుంది. అయితే మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? వాహనాల గురించి చెప్పుకుంటున్నాం కదా. బయట ఇటువంటి ట్రాలీ, మనము నిన్న గుడ్ల ట్రాలీ వచ్చింది కదా, అది గుడ్లది, అది ఇట్లనే ఉంటుంది కదా. అది మళ్ళీ రేపు వచ్చినప్పుడు మీకు ఆ ట్రాలీ ఎట్లుంటుంది, దానికి ఎన్ని పైర్లు ఉంటాయి. మళ్ళీ ట్రాక్టర్ కూడా తెలుసు కదా. ఆ ట్రాక్టర్తోని అది మట్టి తెచ్చిపోసింది కదా, అది ట్రాక్టర్ అంటారు మనం. ఇంకా ఏంటిది బండి. ఇప్పటిదాకా శివ బండి పైన వచ్చినాడు కదా, వాళ్ళ డాడీ బండి మీద దించిపోయిండు. నువ్వు కూడా సాయంత్రం మీ డాడీ బండి పైన పోతావు కదా, అట్లా. వ్యాన్, కారు. సరే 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 పిల్లలు, ఇక మా సపోర్ట్ చేయొద్దు, మౌత్ మీద ఫింగర్ వేయండి. ఇంకా మనం డైలీ చూసే వాహనాలు కారు, బైకు, ఇంకా బస్సు, ఇంకా ఎడ్ల బండిలు చూసినారా? మొన్న మల్లన్న జాతరకి ఎడ్ల బండ్లు ఎట్లా కట్టిండ్రురా? బాగా కట్టిండ్రు కదా. ఆ, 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 ఆ. ఇంకో జరుగు సాత్విక్. ఏ మొన్న ఆగండి, మల్లన్న జాతరకు ఎడ్ల బండిలు ఎవరెవరు చూసిండ్రు ఒకసారి చెప్పండి. ఆ, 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 ఆ. సాల్ సాల్ రా, సాల్ ఏంటి పిల్లలు సాల్ అన్ననా? అయితే ఆ బండ్లకి ఎంత మంచిగా రెడీ చేసిండ్రు కదా. ఎడ్లకు కూడా చాలా చక్కగా గజ్జలు కట్టి, చీరలేసి, ఆ కొమ్ములకు మంచి మంచి కలర్స్ పెట్టి, మంచిగా రెడీ చేసిండ్రు కదా. మళ్ళీ వాటి కాళ్ళకి గజ్జలు కట్టిండ్రు. అవి నడుస్తుంటే గల్ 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 అని శబ్దం వస్తుంది. ఆ, ఆ, సరే సరే సరే. అరే సాల్రా. సరే సరే, ఇక ఆపండి ఆపండి. మీకు ఎద్దుల బండిలు తెలుసా లేదా అని అడిగిన, మీ అందరికీ తెలుసు. ఎడ్లు కూడా చూసిండ్రు, ఎడ్ల కాళ్ళ గజ్జలు కట్టిండ్రు కూడా చూసిండ్రు, అవునా? ఇక సపోర్ట్ చేయొద్దు. ఇక నేను చెప్పేటప్పుడు సపోర్ట్ చేస్తే మీకు ఏం వినబడుతుంది చెప్పండి. అట్లా అనమాట. అయితే ఇంకా అంబులెన్స్, అంబులెన్స్, అరే ఆగు, అంబులెన్స్ ఎక్కడి నుంచి వస్తుందిరా? సిటీకి నుంచి వస్తుందా? అంబులెన్స్ మనకి ఏదైనా సీరియస్ ఉన్నప్పుడు హాస్పిటల్ నుంచి.
అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్ వచ్చి ఎట్లా కూత కొట్టుకుంటూ వస్తుంది? కుయింగ్ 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 అనుకుంటూ
మా ఇంటికాడ అంబేద్కర్ వచ్చే లడ్డు
పెద్దగా అంబులెన్స్ శబ్దం చేసుకుంటూ వస్తుంది.
పోలీసులు ఉంటారు.
అంబులెన్స్ వచ్చేటప్పుడు బస్సులు ఏమన్నా అడ్డం ఉన్నప్పుడు ఎక్కడ జరుగుతాయి? పక్కకు జరుగుతాయి కదా, వాటికి ప్లేస్ ఇస్తాయి. ఎందుకు? అందులో సీరియస్ ఉన్న మనిషి ఉంటాడు కాబట్టి అది దానికి దారి ఇస్తారు. అది పోతుంటుంది అనమాట. స్పీడ్గా పోతేనే ఆ లోపల ఉన్న మనిషి మంచిగా అవుతాడు కదా, దానికి ప్లేస్ ఇవ్వాలి కదా. అట్లనే అంబులెన్స్కి సీరియస్ ఉన్న వ్యక్తిని తీసుకొని అంబులెన్స్ పోతుంది అనమాట. మరి ఎద్దుల బండిలో ఏమి అంబులెన్స్, మళ్ళీ ఏంది బుల్డేజర్. బుల్డేజర్ ఏం పనికి వస్తుంది? మట్టి తోవడానికి. బుల్డేజర్ ఏం, అదే ఇగో ఈడుంది కానీ బుల్డేజర్ ఏం పనికి వస్తుందిరా?
టీచర్ టీచర్ ఇంకా టీచర్
చూసినాను రా, కొంచెం వెనకకు జరుగురా సాత్విక్.
బుల్లెట్ బస్సు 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 కాడ బుల్లెట్ కాదు.
అట్లే నువ్వు పట్టుకున్నావు మూతిని. బస్సు, రైలు, బుల్డేజర్, అంబులెన్స్, ఎద్దుల బండి ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఏడుంది టీచర్? ఇంకా ఇది చేనంట, ఇది గుయ్యంట, చిన్న గుయ్యి.
సరే సరే, వెనక్కి జరగండి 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 జరగండి.
ఇది బస్సు,
అట్లా ఉన్నాయన్నమాట.
ఇది
ఊరు నుంచి మనము మన ఇంటికి
అది అంబేద్కర్.
సరే సరే, మీరు ఊరు నుంచి మీ అమ్మ వాళ్ళ దగ్గరికి పోతున్నారు.
పోలీస్ పోలీస్ నేను
అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఏమిట్లో పోతారు?
పోలీస్
బస్సులో. సరే, పోలీస్ నువ్వు ఇప్పుడు మంచిగుంటేనే టీచరు చెప్పినట్టు వింటే పోలీస్ అవుతారు, నీ ఇష్టం వచ్చినట్టుంటే పోలీసు గారు.
టీచర్, నేను చిన్న చిన్న పెద్ద పెద్ద టీచర్ చేతులు పెద్ద చిన్న చిన్న పెద్ద పెద్ద వంట.
ఒరే నువ్వు కొంచెం వెనకకు జరుగురా నాయన, జరుగురా, వస్తున్నా నేను.
అవును, మా అమ్మ వాళ్ళ గిన్నెటిగా గిన్నెటిగా పాలే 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 పాలే. పల్లె పల్లె బాబు.
అయితే ఇవన్నీ మనము మాట్లాడకండి, ఇట్లా పెట్టండి, మౌగ్లీ ఫింగర్ పెట్టండి. రోజు మనము చూసే వాహనాలు మీకు ఏమేమి తెలుసు అంటే బస్సు తెలుసు, మరి బైకు తెలుసు, ఎడ్ల బండి తెలుసు, మరి ఏం ఇంకా ఏం తెలుసు?
నాకు
బుల్డేజర్, బుల్డేజర్ కూడా తెలుసు కదా.
బుల్డోజర్ మట్టి పోసింది.
మట్టి పోస్తుంది. ఆగురా ఓరే లేవురా ఒకసారి, ఆదిత్య పైకి లేవు. బుల్డేజర్ ఏం పని చేస్తుందిరా?
మట్టి వస్తుంది,
మట్టి వస్తుంది. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాడికి. సైనాస్ నువ్వు లేవమ్మా. బుల్డేజర్ ఏం పని చేస్తుందమ్మా?
మన్ను మన్ను పోస్తుంది.
నువ్వు లేవమ్మా. ఏం పని చేస్తుందమ్మా బుల్డేజరు?
మట్టి
నువ్వు ఏం పని చేస్తుందిరా అఫానా?
మట్టి
మట్టి పోస్తుంది, మట్టి దొవ్వుతుంది, మట్టి దొవ్వి అక్కడ పోస్తుంది.
మట్టి
కూర్చో. సాత్విక్, ఏం పని చేస్తుందిరా బుల్డోజర్? మన్ను పోస్తుంది. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. నువ్వు లేవురా, ఏం చేస్తుందిరా బుల్డోజర్? మట్టి పోస్తుంది. నువ్వు లేవురా అమ్మ గాయత్రి. బల్పం తిని బిడ్డ, బల్పం తిని, నువ్వు తింటూనే ఉండాలి. స్టాండప్. మట్టి బుల్డోజర్ ఏం పని చేస్తుంది? ఇక్కడ బల్పాలు ఇవ్వు నాకు. బుల్డోజర్ ఏం పని చేస్తుంది? మట్టి పోస్తుంది. నువ్వు లేవు, మట్టి దొవ్వి అక్కడ పోస్తుంది గుంత.
టీచర్ ట్రాక్టర్ లేకపోతే
మట్టి దొవ్వి, ఇప్పుడు మన దగ్గర మట్టి లేదు, మనం మట్టి తెచ్చుకోవాలంటే బుల్డోజర్తో తీసి ఆ ట్రాక్టర్లో పోసి మన స్కూల్ ముందర మట్టిని పోసుకోవచ్చు. దాంట్లో ఏం వేసుకోవచ్చు? మట్టి పోసి ఏం వేసుకోవచ్చు? అందులో మన్ను పోసి ఏం వేసుకుంటాము? ఏం వేసుకోవాలి? ఏం వేసుకోవాలి? మన్ను పోసి నీళ్ళు పోసి ఏం వేయాలి? మట్టి తెచ్చుకున్నాము, మన స్కూల్ ముందర పోసుకున్నాము. పోసుకున్న తర్వాత నీళ్ళు పోసి గుంత తవ్వి ఆ గుంతలో ఏమేయాలి? కాదురా, చెట్లు, పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయ చెట్లు, ఇవన్నీ వేసుకోవాలి. అవునా? Very good, very good. కూర్చోండి, కూర్చోమ్మా. నీ దగ్గర ఒక మూట తెచ్చింది కదా.
నాకు చెప్పాలి
నువ్వు లేవురా. బుల్డోజర్ ఏం పని చేస్తుందిరా?
ఒక ఊటలు
వెరీ గుడ్. సపోర్ట్ చేయకండి, కొంచెం వెనకకి జరుగు జరుగు వెనకకి.
ఒక
నువ్వు లేవమ్మా. ఏ బుల్డోజర్ ఏం పని చేస్తుంది? మన్ను దోస్తుంది.
ఏమన్నది? ఏమన్నది? టీచర్ డాక్టర్ లేకపోతే టీచర్ వాళ్ళు.
మీరు సపోర్ట్ చేయొద్దు, అందరు మౌస్ మీద ఫింగర్ పెట్టండి. మనం ఒక పాట పాడుకుందాం. పాట పాడుకుందాం ఉండా.
ఇంకా చూడు టీచర్ గీత.
బిస్కెట్లమ్మా, బిస్కెట్లు తెలుసా మీకు? మీరు కొంచెం అక్కడ జరగండి. లేవండి లేవండి లేవండి. బిస్కెట్లమ్మా బిస్కెట్లు రాయి చెప్తాను. వెనకకి జరగండి, వెనకకి జరగండి, జరగండి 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 జరగండి. లేవమ్మా, స్టాండ్ అప్. బిస్కెట్లమ్మా బిస్కెట్లు అమ్మ ఒకటి ఇచ్చింది, ఇంకా కావాలన్నాను, 2 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. ఒరే మంచిగా నిలబడి చెప్పొచ్చు కదా. ఇంకా కావాలన్నాను. మీ అమ్మ వాళ్ళ దగ్గర మీరు ఎట్లా మారం చేశారు? అమ్మ నాకు ఇంకా కావాలమ్మా అని అంటారు కదా, అట్లా చెప్పాలి. ఇంకా కావాలన్నాను. 2 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. ఇంకా కావాలన్నాను. 3 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. 4 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. ఇంకా కావాలన్నాను. అమ్మ కోపం వచ్చింది. 5 ముద్దలు ఇచ్చింది. మళ్ళీ కానీ మీరు మంచిగా నిలబడి చెప్పాలి, సరేనా? మళ్ళీ ఒకసారి కూడా చెప్దు కొంచెం. ఏ అందరు చెప్పాలి, సరేనా? బిస్కెట్లమ్మా బిస్కెట్లు, బిస్కెట్ పాట పాడేటప్పుడు పాడాలి కానీ ఇంకా ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నారా? ఏమ్మా సైనా ఇక్కడ మీరు అట్లా చెప్పినట్టు నేను చెప్పను, నేను కూర్చుంటా. బిస్కెట్లమ్మా బిస్కెట్లు, బిస్కెట్లమ్మా బిస్కెట్లు. అమ్మ ఒకటి ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. 2 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. 3 బిస్కెట్లు ఇచ్చింది. ఇంకా కావాలన్నాను. నీకేమైంది? అట్లా నిలబడ్డావు? గాడ నిలబడి చెప్పొచ్చు కదా, చుట్టూ ఎందుకు తిరుగుతున్నావురా? ఎట్లా మారం చేశారు? మీ మమ్మీ ఒక బిస్కెట్ ఇచ్చింది మీకు, నీకు ఇంకోటి కూడా కావాలి. అమ్మ నాకు ఇంకోటి కావాలమ్మా అని అంటారా? లేకపోతే సూటు తిరిగి అమ్మ నాకు ఇంకోటి కావాలంటే మీ మమ్మీ ఇస్తుందా? ఇయ్యదు కదా. మీ మమ్మీ దగ్గరికి నిలబడి ఏం చెప్తావు? నాకు అఫాన్ ఆడ పెట్టవమ్మా, గవన్నీ ఎందుకు తెచ్చినావు? ఆ డస్ట్బిన్లు అయిపో, అవి అయిపో, పోయేటప్పుడు తీసుకోపోదాం ఇంటికి. ఆ డస్ట్బిన్లు అయ్యి, ఆ డస్ట్బిన్లో ఏమేమి వేస్తాం? ఇంకేం వేస్తాం? చెత్త వేస్తాం. పని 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 యూస్ లేనివి తీసి ఏమి వేస్తాము? డస్ట్బిన్ చెత్తలో. ఏయ్, నేను చెప్పేటప్పుడు నేను ఎట్లా చెప్తున్నానో చూసి అట్లనే చెప్పాలి, సరేనా? ఏమైనా సాత్విక్ వేసిరా. బిస్కెట్లమ్మా బిస్కెట్లు అమ్మ ఒకటి ఇచ్చింది, ఇంకా కావాలన్నాను. ఎట్లంటావు మీ మమ్మీ బిస్కెట్లు అడిగితే? ఇంకా కావాలి, ఇంకా కావాలి. 2 బిస్కెట్లు ఇచ్చింది, ఇంకా కావాలన్నాను. నేను ఎట్లా చెప్తున్నా నువ్వు ఎట్లా ఊపుతున్నావు? ఎట్లన్నా? ఇంకా కావాలన్నాను. మీరు మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తలేరు, నేను ఇచ్చినట్లు ఇవ్వట్లేదు. ఇంకా కావాలన్నాను, అట్లా. ఇంకా కావాలన్నాను, ఇంకా కావాలన్నాను. 3 బిస్కెట్లు ఇచ్చింది, ఇంకా కావాలన్నాను, ఇంకా కావాలన్నాను. 4 బిస్కెట్లు ఇచ్చింది, ఇంకా కావాలన్నాను, ఇంకా కావాలన్నాను. నువ్వు చేయవే, నన్ను ఎందుకు చూస్తున్నావు? ఇంకా కావాలన్నాను. అమ్మ కోపం వచ్చింది, 5 ముద్దులు ఇచ్చింది. అట్లా అనమాట, సరేనా? క్లాప్స్ కొట్టండి ఒకసారి. అందరి కింద కూర్చోండి, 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 కూర్చోరా.